మా వాళ్ళకి బొమ్మలు వేయాలి వాడు ఏంటిది?
మీరు ఎవరు? నేను ఇయ్యా బర్రి.
రవి
లా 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 లా. ఏ చెట్టు లా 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 లా. ఏ జామకాయలు, అబ్బా మంచి ఉన్న జామకాయలు. అబ్బో అబ్బో ఇదేంది? చి చి ఏ చి. లా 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 లా. అయ్యో జామకాయ వెయ్యింది. ఇల్లుండు. ఏ ఏ బొమ్మ మంచిగా ఉంది. బొమ్మ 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 బొమ్మ. ఏ ఇంకా బొమ్మ షోకుంది ఇది. అమ్మ బొమ్మ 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 బొమ్మ. ఏ బొమ్మ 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 బొమ్మ. ఈ బొమ్మ దిత్తా షోగున్నదే. మాట్లాడుకోరు ఇద్దరు మాట్లాడుకోరు. ఎవరు పోతుంది అది వచ్చింది. మాట్లాడుకో, కూర్చో కూర్చొని మాట్లాడుకో. ఇక్కడ కూర్చొని హలో హలో అని మాట్లాడుకో. నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు. హలో హలో అని మాట్లాడు రే, మాట్లాడు మాట్లాడు పోరి. ఏ నువ్వు మాట్లాడు లేవు. ఈ పోరి పిచ్చి నా కొడితే మాట్లాడు. బొమ్మ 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 ఏ బోరి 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 ఏ బోరి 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 ఈ బోరి
ఇక్కడ ఏంద్ర గేమ్? బొమ్మలు ఆమె దగ్గర.
బొమ్మ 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 మాట్లాడు బొమ్మ మాట్లాడు.
దా వాళ్ళకి చెప్దాం.
అక్క ఆ పిజ్జా అక్క గాడ రోడ్డు మీద కూర్చుంది.
ఏమో దానికి బొమ్మలు ఎక్కువ మస్తు ఉన్నాయి బొమ్మలు. తీసుకుందా దాని దగ్గరికి పీసింది కావచ్చు దానికి.
పాక
బొమ్మ బొమ్మ మాది, అమ్మ మాది బొమ్మ.
వావ్, ఏ
మాది అమ్మ మాది బొమ్మ, అమ్మ మాది బొమ్మ.
బొమ్మలు.
పోరి, పోరి, అమ్మ మాది బొమ్మ.
సంగతి చెప్తా.
ఆ, పోరి. అమ్మ మాది బొమ్మ.
రాధక్క ఆ పిజ్జా ఏందక్క బొమ్మలు అంటే ఇత్తలేదు.
ఆ, బాగా అవుతున్నారు దానికి. దాని సంగతి చెప్పాలి. దాని దగ్గర ఉన్న బొమ్మలన్నీ ఎగ్గుకోవాలి.
ఏం చేద్దాం అక్క?
ముందైతే వెయ్యి రిక్యానికి గంగరాజ్యానికి వామికకైతే చెప్తుందా.
లా, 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 లా. ఏ, గడేమో చెత్తుర్రా? నేను చెప్తా. ఈడేం చెత్తుర్రా? నేను చెప్తా. అమ్మ, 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 ఇయ్యి నాకు ఇయ్యి. అమ్మ, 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 అమ్మ.
తీసుకురా.
అక్క వాళ్ళకి చెప్పాలి తక్కన.
దా తొందరగా చెప్పుదా.
అరే అరే రికిలు గంగమల్లేశ్వర ఉన్నారా?
అరే గంగరాజు రిక్కి ఉన్నారా? అరే అమ్మో, ఆ పిచ్చి దాని దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయిరా.
ఆ రియలే అక్క గిన్ని ఉన్నాయి అన్ని, అవి కూడా కొత్త కొత్త.
గంగరాజు గారు రిక్కి, అరే గంగరాజు రిక్కి మీకు విషయం చెప్పాలారా?
ఏమైందక్క చెప్పు.
ఇంగో గడగా పిచ్చిది, అది ఎక్కడి నుండి వచ్చిందో ఏ నుండి వచ్చిందో ఎవ్వలకు తెలియదురా. అది ఊకుంది, ఆ దాని దగ్గర బొమ్మలు ఎక్కడన్నా కూడా తెలియదు.
ఆ రియలే గిన్ని ఆడు ఉన్నాయి మంచిగా కొత్త కొత్త రా.
కొత్త కొత్తాయి.
అవునా?
పిచ్చదిరా.
అది ఏమన్నా ఇస్తలేదురా.
అవునా అక్క, మన ఊర్లో పిచ్చి ఎప్పుడు వచ్చింది? మనం రోజు బయట ఆట ఆడుకుందాం కదా, మనం ఎప్పుడు కనవాలే.
అరే నీకు చెప్పన్నారా, ఇగో ఆ పిచ్చి దాని దగ్గర నీ అవ్వ బొమ్మలు పట్టని ఉన్నాయి కొత్త కొత్త.
ఆ
గా ఫోన్ ఉంది గిట్లా బొమ్మ ఫోన్ ఉండదా, ఆ టెలిఫోన్ ఉంది.
టెలిఫోన్ టెలిఫోన్ తీరుపల ఉందిరా అది.
నీ అవ్వ గిట్లా కుక్క బొమ్మలు ఉన్నాయిరా. అది మాకు ఏమంటే ఇయ్య నన్ను ఇయ్యలే మమ్మల్ని.
అవునా అక్క? ఆ కొట్టడానికి వచ్చిందిరా.
గా ఆకులు అది ఇక చెట్టు ఉండదు ఆరు కొమ్మ, దాంతో కొడతానికి వస్తుంది.
ఆ రియల్ రమ్మ తాత కొరుకుతుంది అంటారు, మన కొత్త కొత్త ఉన్నాయిరా.
ఆ దారా మన దారా
ఆ ఆ పిచ్చది ఎక్కడి నుంచో వచ్చిందిరా.
అక్క పా, దాన్ని చూద్దాం మంచిగా, దాన్ని తుక్కు తుక్కుదాం పా అక్క.
బార్
దారి పోదాం.
అక్క ఏదక్క?
అక్క పిచ్చిదేదక్క.
అక్క
ఏ ఆగురా మీరు ఎవరొకరు, నేను తీసుకోతారా నా వెనక నేను చూపెడతా. అరే ఆగుర్రా ఆగుర్రా, ఇప్పుడు దాని దగ్గర పోతే ఆ కట్లు పట్టి మన ఎన్ని కొడుతుందిరా. మనం ముందు జాగ్రత్త కట్లు తీసుకోవాలి. ఏడుని ఆ ఉగ్గిడున్నాయి తీసుకో. అరే తీసుకోరా. ఇప్పుడు పోదాం దార్రా దారి.
పంపారా వాళ్ళని ఇద్దాం. మా వాళ్ళకి బొమ్మలు వేయాలి వాడు ఏంటిది?
మీరు ఎవరు? నేను ఇయ్యా బర్రి.
కట్టది
అమ్మా
ఉంది కదా నీకు. ఏ తీ తీ కొడతా ఇప్పుడు నిన్ను.
అమ్మా
మాకు బొమ్మలు ఇచ్చాయి.
ఇయ్య బొమ్మలు నాయి.
ఏయ్
అమ్మ అమ్మ నాయి, అమ్మ నాయి,
మా వాళ్ళకి బొమ్మలు ఇవ్వమంటే కొడతా చేస్తా అన్నమాట. ఏంది
అమ్మ నాది.
బొమ్మ బొమ్మలు మాకు
బొమ్మలు ఇచ్చే
ఇయ్య నా బొమ్మ,
బొమ్మలు.
ఇయ్యం నువ్వు ఇచ్చేవే.
నా బొమ్మ పారి నాది.
ఏయ్ ఏయ్ ఏ కొట్టురా దీన్ని కొట్టురా.
నా బొమ్మ, నా బొమ్మ లేదు
దీనికి బాగుందిరా, ఆయన కొడుతుంది. అది తీసి పక్క కారాయి. అవి కట్టెలు వారేరా ముందు.
నాది ఇయ్య నేను
అవి గడాగా పిచ్చిదాన్ని ఘోరం కొడుతున్నారు. పోరాలారా ఏమైందిరా మీ పోరాల పేరు పిచ్చిదాన్ని కొడుతున్నారు? ఆగురి ఎవ పోరాలు. అయ్యో కొట్టకుర్రా నీ పోరా మిమ్మల్ని చంపుతా నీ కట్టెలు
కొండగోగనే.
బాబాయ్ పిచ్చి బాబాయ్, మాకు బొమ్మలు ఇవ్వటి ఇస్తలేదు.
పిచ్చిదాని దగ్గర బొమ్మలు తీసుకుంటున్నా. ఆ పిచ్చిది కాదు, ఒకప్పుడు ఏం జరిగిందో తెలుసు నీకు ఆమె గురించి? కాదమ్మా, నీకు ఆమె గురించి ఏం తెలుసు? ఇంకేం తెలుసు అనుకుంటున్నాను?
మమ్మీ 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 రా మమ్మీ, బొమ్మలు పట్టుకొని
నేను రాను, నేను రాను బో,
మమ్మీ దా,
నేను రాను.
మమ్మీ దా మమ్మీ.
ఏ పోరి.
చూసిన ఎట్లా వేరు?
ఎవరు బాబాయ్
బాబాయ్ అసలు ఆ పిల్లల వాళ్ళు ఆమెకి ఎట్లా, నాకేం అర్థమైతలేదు.
ఆమె ఒకప్పుడు లక్ష్మి, ఇప్పుడు పిచ్చి లచ్చవ్వైంది. అసలు నేను ఎందుకైనా తెలుసా మీకు? అది పెద్ద కథ, అది తెలుసుకోవాలంటే ఈ పాట మొత్తానికి కుదరదు. ఎందుకంటే పార్ట్ టూలో మీరు చూడండి, పిచ్చి లచ్చవ్వ లచ్చవ్వలా మారిందా లేదా, అసలు పిచ్చి లచ్చవ్వ ఎందుకైంది, అవన్నీ తెలవాలంటే అది లచ్చవ్వని తీయాలి. కాబట్టి లచ్చవ్వ రావాలి, ఇప్పుడు చెప్పాలి మీరు.
ఏ
పిచ్చి లచ్చవ్వ వచ్చిందా? పిచ్చి లచ్చవ్వ వచ్చింది చెప్తుంది ఇప్పుడు.
ఇగో మీకు పార్ట్ టూ కావాలంటే కామెంట్ పెట్టుర్రి. పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, మొత్తానికి సబ్స్క్రైబ్ చేయండి.
ఏ బొమ్మ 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 బొమ్మ, ఈ బొమ్మ దిత్తా షోగున్నవే. మాట్లాడుకోరు ఇద్దరు మాట్లాడుకోరు. ఎవరు పోతుంది అది వచ్చింది, మాట్లాడుకో. కూర్చో, కూర్చొని మాట్లాడుకో. ఇక్కడ కూర్చొని హలో హలో అని మాట్లాడుకో. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. హలో హలో అని మాట్లాడు రే, మాట్లాడు మాట్లాడు పోరి. ఏ నువ్వు మాట్లాడు లేవు, ఈ పోరి పిచ్చి నా కొడితే మాట్లాడు, మాట్లాడు వాడు.
అక్క ఆ పిజ్జా అక్క గాడ రోడ్డు మీద కూర్చొని
ఏమో దానికి బొమ్మలు ఎక్కువ మస్తు ఉన్నాయి బొమ్మలు. నేను తీసుకుందా దాని దగ్గరికి పీసింది కావచ్చు దానికి.
పాక గుంజుకుందాం పాక.
బొమ్మ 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 బొమ్మ.
ఇక్కడ ఏంద్ర గేమ్ ఉంది.
ఏ బోరి బోరి బోరి, ఏ బోరి బోరి బోరి, ఏ బోరి గంట బోరి.
బొమ్మలు ఉన్నాయి రా ఆమె దగ్గర.
బొమ్మ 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 మాట్లాడు, బొమ్మ మాట్లాడు.
దా వాళ్ళకి చెప్దాం.
రాధక్క ఆ పిజ్జా ఏందాక బొమ్మలు అంటే ఇత్తలేదు.
బాగా అవుతున్నారు దానికి. దాని సంగతి చెప్పాలి. దాని దగ్గర ఉన్న బొమ్మలన్నీ ఎగ్గుకోవాలి.
ఏం చేద్దాం అక్క?
ముందైతే వెయ్యి రిక్యానికి గంగరాజ్యానికి వామికకైతే చెప్తుందా.
లా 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 లా. ఏ గడేమో చెత్తుర్రా, నేను చెప్తా. ఈడేం చెత్తుర్రా, నేను చెప్తా.